హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇక కర్కాటక రాశి మనం ముగించబోతున్నాము. కర్కాటక రాశి యొక్క సంఖ్య రెండు. ఇది ఈ రెండు అనేటటువంటిది ప్రతిబింబము, రిఫ్లెక్షన్ ప్రిన్సిపల్గా మనం తీసుకోవాలి. రెండు అనే సంఖ్య మనకి చంద్రుడికి కూడా రెండు అనే సంఖ్య మనం చెప్పుకుంటాము. సూర్యుడికి ఒకటి అనే సంఖ్య మనం చెప్పుకుంటాము. ఒకటి అంటే పురుషుడు అనేటటువంటి, రెండు అంటే ప్రకృతి అని కూడా మనం చెప్పుకోవచ్చు. లేదా ఒకటి సూర్యుడు అంటే సూర్యుడి తాలూకు వెలుగు చంద్రుడి మీద పడి అది ప్రతిఫలిస్తుంది కాబట్టి అది రెండు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఒకటి అనే సంఖ్య ప్రకాశం యొక్క సంఖ్యాశక్తి కాగా రెండు అనేది సంఖ్య దాని ప్రతిబింబాన్ని సూచిస్తుంది. అదే చెప్పాం కదా. వ్యక్తమైన భగవంతుని సంఖ్య ఒకటి, అంటే క్రియేషన్లోకి వచ్చినటువంటి భగవంతుడి తాలూకు సంఖ్య అనేది ఒకటి. పురుషుడు ఆయన పదిగా వందగా వెయ్యిగా అలాగ మల్టిప్లై అయిపోతూ ఉంటాడు. సహస్ర శీర్ష పురుష అని చెప్పుకుంటాం కదా, అట్లా ఒకటి పది వెయ్యి పదివేలు అట్లాగైనా అంటే సృష్టి ఒకటిగా ఉన్న సృష్టి క్రమక్రమంగా క్రమక్రమంగా అలాగ వ్యాప వ్యాపనం చెందుకుంటూ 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 టెన్ మల్టిప్లి మల్టిప్లికేషన్ మల్టిప్లికేషన్ వస్తుంది సుమా అని చెప్తారనమాట మనకి. ప్రకృతి యొక్క సంఖ్య రెండు. ప్రకృతి మూల ప్రకృతి లేదా ప్రిమార్డియల్ పదార్థంగా వ్యక్తం అయ్యి పురుషుని తన కక్షలో ప్రతిబింబ చేస్తుంది. ప్రకృతి ఏం చేస్తుంది అంటే పురుషుడు పురుషుడు పురుషుడుగా ఉంటే ఆయన వ్యక్తం కాలేడు. వ్యక్తం కావాలంటే ప్రకృతి కావాలి. పురుషుడు వ్యక్తం కావాలి, సృష్టిలో వ్యక్తం కావాలంటే ఏం కావాలి? ప్రకృతి కావాలి. ఆ ప్రకృతి అనేది రెండు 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 రెండుగా మనం చెప్పుకోవాలి. దీన్ని ప్రకృతి మూల ప్రకృతి లేదా ప్రిమార్డియల్గా వ్యక్తమయ్యి పురుషుని తన కక్షలో ప్రతిబింబ చేస్తుంది. పురుషుని ప్రతిబింబ చేస్తుంది తన కక్షలో. అంటే ఎట్లా చెప్పాలి, సింపుల్గా అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే స్త్రీ పురుషులు ఉన్నారండి. స్త్రీ గర్భం ధరించడానికి కారణం ఎవరు? పురుషుడు కదా. పురుషుడిలో ఉండే వీర్యకణం అనేటటువంటిది స్త్రీలోకి వచ్చి అండంతో కూడా కలిసి అది ఫలదీకరణ ఫెర్టిలైజ్ అయ్యి అది ఒక బేబీ లాగా ఒక బబుల్ లాగా తయారయ్యి ఒక శిశువులాగా తయారయ్యి తర్వాత ప్రపంచంలో ప్రపంచంలోకి వస్తుంది. సో బీజం అనేది పురుషుల్లో నుంచి వచ్చి స్త్రీ గర్భంలో పడిన తర్వాత అందులో నుంచి మళ్ళీ ఆకారం కట్టిన బయటకు వస్తుంది. అంటే అర్థం ఏంటి? పురుషుడినే స్త్రీ తన ద్వారా కొడుకు రూపంగా మళ్ళీ ప్రపంచానికి అందిస్తుంది. అది రిఫ్లెక్షన్ ప్రిన్సిపల్ అంటే అది చెప్తున్నారు ఇక్కడ. పురుషుని తన కక్షలో ప్రతిబింబ చేస్తుంది. ప్రకృతి యొక్క వేరు వేరు చర్యల సమూహాల ఫలితాన్ని మనిషి స్వభావంగా చెప్తారు. ప్రకృతిలో ఉండే వేరు వేరు తాలూకు చర్యల తాలూకు సమాహార ఫలితాన్ని స్వభావంగా చెప్తారు, స్వభావం చెప్తున్నారు. అంటే ఒక ఒక మనిషి స్వభావం ఎట్లా ఏర్పడుతుంది అంటే అనేక శక్తుల, అంటే సింపుల్గా భగవద్గీత భాషలో చెప్పాలంటే సత్వము, రజస్సు, తమస్సు అనేటటువంటి మూడు గుణాలు ఉంటాయి. ఈ మూడు గుణాలే ఎవరిలోనైనా స్వభావంగా పనిచేస్తుంటాయి. కాంబినేషన్స్ మారుతుంటాయి. కొంతమందిలో సత్వగుణం ఎక్కువగా ఉంటుంది, కొంతమంది రజోగుణం ఎక్కువగా ఉంటుంది, కొంత కొంతమంది తమో గుణం ఎక్కువగా ఉంటుంది. మూడు ఉంటాయి అందరిలోనూ కూడా. సత్వగుణం కొంతమందిలో ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉందనుకోండి, వాళ్ళు సాధుజనులు, మంచి స్వభావం ఉన్నటువంటి వాళ్ళు, మహాత్ములు, ఎప్పుడు ప్రశాంతంగా హాయిగా ఉంటారు. అందరూ వాళ్ళ దగ్గర అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు. రజోగుణం ప్రధానంగా ఉన్నటువంటి వాడు ఎప్పుడు ఏదో ఒక పనిలో ఉంటాడు. ఏ పని అనేది తర్వాత విషయం. ఎప్పుడు ఏదో ఆలోచన, ఏదో పనిలో అలా ఉంటాడు, ఏదో అలా పనులు చేస్తూనే ఉండాలి. ఇంకా అంబిష చాలా అంబిషియస్గా ఉంటాడు. తమోగుణం ఉన్నటువంటి వాడు చాలా లెథర్జిక్గా, తమోగుణం ప్రధానంగా ఉన్న దోషం ఉన్నటువంటి వాడు లెథర్జిక్గా అన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ కాంబినేషన్లో ఏది ఎంత కాంబినేషన్ హండ్రెడ్ పర్సెంట్ వేసుకుంటే థర్టీ త్రీ పాయింట్ త్రీ మూడు అలా ఉండవు. ఎయిటీ టెన్ టెన్ ఉండొచ్చు, సెవెంటీ ట్వంటీ టెన్ ఉండొచ్చు, అలా ఏదైనా కాంబినేషన్స్ ఉండొచ్చు. దాని మీద ఆధారపడి మన స్వభావం అనేది పనిచేస్తుంది అని చెప్తున్నారు. మనిషి స్వభావం అతని ప్రవర్తన ద్వారా వ్యక్తం అవుతుంది. స్వభావం అనేది కర్కాటక రాశి చెందింది. మనిషి స్వభావం ఎలాగా తెలుస్తుంది ఎవరికైనా కూడా? మనిషి స్వభావం అనేది వాడి తాలూకు ప్రవర్తన ద్వారా వ్యక్తం అవుతుంది. నువ్వు మాట్లాడడం కాదు, నీ పనులు మాట్లాడాలంటారు. ఎవరన్నా ఎవరన్నా ఎక్కువ మాట్లాడుతున్నారు అనుకోండి, ఎక్కువ మాట్లాడడం కాదయ్యా, నువ్వు నీ పనులు, నువ్వు చేసే పనులు మాట్లాడాల్సి మా అని చెప్తారు. అంటే ఏదైనా నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అన్నాను అనుకోండి నేను, దానికి ఏంటి ప్రూఫ్? నేను మీకు ఏమైనా నిస్వార్థంగా సహాయం చేస్తే మీరంటే మీ పట్ల నాకు అభిమానం, ప్రేమ, వాత్సల్యం ఉందని అర్థం. ఉత్తినే మనం ప్రేమతో కూడిన మంచి నాలుగు మంచి మాటలు చెప్పామనుకోండి, చెప్తే ప్రేమ ఉన్నట్టు కాదు కదా. అది ఆ స్వభావం అని చెప్పారు చూసారా, అది కర్కాటక రాశి సంబంధించి సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. అందుకే ఎంచేత ఇక్కడ మనం మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్తే కర్కాటక రాశి జలతత్వపు రాశి. జల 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 నీళ్ళకి నీరు ఏదైతే ఉందో ద్రవానికి ద్రవానికి దానికంటూ ఒక ఆకారం ఉండదు వేరుగా. మీరు ఒక గ్లాసులో వేస్తే గ్లాస్ ఆకారంలోకి వస్తాయి నీళ్లు.
ఒక చెంబులో వేస్తే చెంబు ఆకారం వస్తాయి. ఒక స్క్వేర్గా ఉండే పాత్రలో వేస్తే స్క్వేర్ ఆకారం, దానికి దానికంటే దాని ఆకారం ఏమి ఉండదు. ఏ పాత్రలో వేస్తే అలా మారిపోతూ ఉంటుంది. టేస్ట్ కూడా అంతే. ఆకాశంలోంచి వచ్చేటటువంటి మబ్బుల్లోంచి వచ్చే వాటర్ పెద్ద టేస్ట్ ఏముంటుంది? అదే మంచినీళ్ళ సరస్సులో పడితే మంచిగా తీయగా ఉంటాయి, ఉప్పు నీళ్ళ సముద్రంలో పడితే ఉప్పగా ఉంటాయి, బురదలో పడితే బురద అయిపోతాయి. సో వాటికంటూ అది ప్రతిఫలించే స్వభావం అంటే అదే, వాటికంటూ ఇండివిజువల్గా ఏమి ఉండదు. ఒక క్వాలిటీ కానీ రంగు రుచి వాసన కానీ అవి దేంతో కలుస్తాయో అలా మారిపోతూ ఉంటాయి. కాబట్టి కర్కాటక రాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సూర్యుడు కర్కాటక రాశిలో పుట్టినటువంటి వాళ్ళు, వాళ్ళ జాతకంలో మొట్టమొదటి చంద్రుడు చాలా బలంగా ఉండాలి. చంద్రుడు బలంగా ఉండడం అంటే అర్థం ఏంటి? చంద్రుడికి ఏ సూర్యుడితోనో లేకపోతే ఏ గురువుతోనో ఏ బుధుడితోనో ఏ శుక్రుడితోనో అలాంటి గ్రహాలతో కోణ దృష్టి అంటే వన్ ట్వంటీ డిగ్రీస్ కానీ సెక్స్టైల్ సిక్స్టీ డిగ్రీస్ కానీ ఆ దృష్టిలో ఉండాలి. అలాగే చంద్రుడు నీచ రాశిలో కానీ లేకపోతే శత్రుక్షేత్రంలో కానీ ఉండకూడదు. అటు చంద్రుడు ఆరు ఏడు ఎనిమిది భావాల్లో ఉన్నప్పుడు కూడా చంద్రుడు బలంగా ఉండడు. ఇవన్నీ కాల్కులేట్ చేసుకోవాలి మనం. కర్కాటక రాశిలో పుట్టినంత మాత్రాన, అక్కడ సూర్యుడు ఉన్నంత మాత్రాన చంద్రుడు బలంగా లేకపోతే కర్కాటక రాశి వీక్ అవుతుంది. ఆ రాశిలో చెప్పినటువంటి లక్షణాల్లో ఏవైతే కొన్ని ప్రతికూలమైన లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి ఎక్కువ ప్రభావం చూపిస్తాయి జాతకుడి మీద. అదే కర్కాటకలో రాశికి లో అధిపతి అయిన చంద్రుడికి మంచి దృష్టిలు ఉన్నాయి. సూర్యుడికి చంద్రుడికి మంచి దృష్టి ఎవరి జాతకంలోనూ ఉంటే వాళ్ళు చాలా జీవితంలో చాలా ఆనందాన్ని, సౌఖ్యాన్ని, తృప్తిని పొందగలుగుతారు వాళ్ళు. ఎందుకు? ఆత్మ ఒక ఆయన, మనస్సు ఒక ఆయన. ఆత్మకి మనస్సుకి సరైన సంధానం ఉంటే ఆ జాతకం చాలా బాగుంటుంది. సెక్స్టైల్ సిక్స్టీ డిగ్రీస్ ఉంటే చాలా బాగుంటుంది. చంద్రుడికి గురుడితో ఉన్నటువంటి ట్రైన్ సెక్స్టైల్ ఆస్పెక్ట్స్ చాలా బాగుంటాయి. ఇది చంద్రుడి బలంగా ఉండడం అంటే. సో అప్పుడు ఈ ప్రతిఫలించి రిఫ్లెక్షన్ అన్నం చూసారా, ప్రతిఫలిస్తుంది, అది చాలా బాగా పనిచేస్తుంది. అంటే వాళ్ళకి మనసుకి పౌర్ణమి నాటి వెన్నెలలో మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, పదహారు కళ్ళు ఎలాగైతే మన మనసు మీద పనిచేస్తూ ఉంటాయో అట్లా వాళ్ళ బుద్ధి, వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఊహలు, తర్వాత వాళ్ళు కవులైతే వాళ్ళు వచ్చే కవిత్వం ఏదైతే అది ఎంత అద్భుతంగా వాళ్ళలోంచి బయటికి ప్రపంచంలో రిఫ్లెక్ట్ అవుతుందంటే అది అద్భుతంగా అవుతుంది. ఇది కర్కాటక రాశి తాలూకు ఇది. సో వచ్చే నెల వచ్చే క్లాస్ నుంచి మనం సింహరాశి గురించి చెప్పుకుందాం. ప్రస్తుతం మనం మాస్టర్ గారి తాలూకు శత జయంతి ఉత్సవ వేడుకలో ఉన్నాం కాబట్టి ఈ సింహరాశి గురించి మనం చాలా కొంచెం బాగా చక్కగా చెప్పుకుందాం. ఎందుకంటే మాస్టర్ సివి గారు కానీ, ఈకే గారు కానీ, అరవిందులు కానీ, మేడం బ్లావట్స్కీ వీళ్ళందరూ సింహరాశిలో పుట్టినటువంటి వాళ్ళే. ముఖ్యంగా మనందరికీ సింహరాశి తాలూకు ప్రభావం ఎంతో అంత ఖచ్చితంగా ప్రతిరోజు ఎవరైతే రెండు పూట్ల ప్రేయర్ చేసుకుంటూ ఉంటారో, మాస్టర్ గారి తాలూకు పుస్తకాలు చదువుకుంటూ ఉంటారో వాళ్ళందరి మీద సింహరాశిలో మనం పుట్టకపోయినా కూడా ఆ ప్రభావం మన మీద పనిచేస్తుంది. మన మీదే కాదు, సాధనలో ఉన్నటువంటి వాళ్ళు పరమ గురువుల తాలూకు మార్గంలో ఉండి సాధన చేసుకునేటటువంటి వాళ్ళకి ఆ రాశిలో మనం పుట్టినా పుట్టకపోయినా కూడా సింహరాశి అనేది ప్రధానంగా పనిచేస్తుంటుంది. వచ్చే క్లాస్ నుంచి సింహరాశి గురించి మనం మనం చక్కగా చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.